ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయి దగ్గర దగ్గర 200 రోజులు కావస్తా ఉంది. అందులో 8 మంది చచ్చిపోయారు. ఇప్పటికీ ఒక్క మృతదేహాన్ని కూడా బయటికి తీయలేకపోయారు. ఈ అసమర్థతను, ఈ చాతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా KCR మీద బురద జల్లుతూనే ఉన్నారు. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతూ ఉంది అనేది చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News, లోతైన విశ్లేషణ చేసే ఏకైక ఛానల్. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసే ప్రయత్నం చేయండి. వివరాల్లోకి వెళ్తే komatireddy venkat reddy అన్న ఏం మాట్లాడుతుండంటే, ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోవాలని KCR తన ఫామ్ హౌస్లో క్షుద్ర పూజలు చేసిండు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. క్షుద్ర పూజలు చేసిండట KCR. ఎందుకట? ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోవాలి అని చెప్పి క్షుద్ర పూజలు చేసిండట. అయితే ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయింది, అది కూలిపోవాలని KCR క్షుద్ర పూజలు చేసిండు కాబట్టే కూలిపోయింది అని చెప్పి komatireddy venkat reddy అన్న మాట్లాడుతున్నాడు కదా. అయితే నా కౌంటర్ ఏంటిదంటే, ఒకటే విషయం అడుగుతున్నా. ఇప్పుడు ఎస్ఎల్బీసీ కూలిపోయింది కాబట్టి KCR క్షుద్ర పూజలు చేసిండు, KCR క్షుద్ర పూజలు చేసిండు కాబట్టి ఎస్ఎల్బీసీ కూలిపోయింది అంటున్నావు. అయితే అట్లనే కాళేశ్వరం కూడా కుంగిపోయింది కదా. మరి కాళేశ్వరం కుంగిపోవడానికి కాంగ్రెస్ పార్టీ క్షుద్ర పూజలు చేసిందా, BJP క్షుద్ర పూజలు చేసిందా, లేకుంటే ఇద్దరు కలిసి చేసిర్రా, rahul gandhi క్షుద్ర పూజలు చేసిండా, Revanth Reddy క్షుద్ర పూజలు చేసిండా, ఎవరు చేసిర్రు? ఎందుకంటే ఎస్ఎల్బీసీ కూలిపోయింది, ఎస్ఎల్బీసీ కూలిపోయింది, దానికి కారణం KCR క్షుద్ర పూజలు అని నువ్వు అంటున్నది కరెక్ట్ అయితే కాళేశ్వరం కుంగిపోయింది. మరి కుంగిపోయిన కాళేశ్వరానికి కారణం కూడా కాంగ్రెస్ క్షుద్ర పూజలు చేసి ఉండాలి, లేకుంటే Revanth Reddy చేసి ఉండాలి, లేకుంటే komatireddy venkat reddy అన్న నువ్వైనా చేసి ఉండాలి. ఎవరు చేస్తే కూలిపోయింది? ఎవడో ఒకడు క్షుద్ర పూజలు చేస్తేనే ఒకటి కూలిపోతుంది అని నువ్వు మాట్లాడిన మాట ప్రకారమే మాట్లాడితే కాళేశ్వరం కుంగిపోవడానికి కారణం ఎవరు? అది కుంగిపోవాలని క్షుద్ర పూజలు చేసిన సన్నాసులు ఎవరు? అది కుంగిపోవడానికి కుట్రలు చేసిన తలకు మాసినోళ్ళు ఎవరు? ఇవన్నీ ప్రశ్నలకు ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది కదా. అది ఎస్ఎల్బీసీ టన్నెల్లో 1 కిలోమీటర్ టన్నెల్ దోవుడు శాతగాక మొదలుపెట్టిన ఒకే ఒక్క ప్రాజెక్టు మధ్యలోనే ఆపేసిర్రు. 200 రోజులు అయిపోయింది, 8 మంది చచ్చిపోయారు, ఒక్కరిని కూడా బయటికి తీసుకురాలే. ఈ అసమర్థతను, ఈ శాతగానితనాన్ని కప్పిపుచ్చుకోవడానికి KCR మీద ఇంకా బురద జల్లుతూనే ఉండాలి. క్షుద్ర పూజలు చేసినాడు KCR. క్షుద్ర పూజలు ఎవడు చేస్తాడు? హాని జరగాలని కోరుకునేటోడు, కీడు జరగాలని కోరుకునేటోడు, చెడు జరగాలని కోరుకునేటోడు క్షుద్ర పూజలు చేస్తాడు. తెలంగాణకి మంచి జరగాలి అని ప్రతి క్షణం కోరుకునే KCR క్షుద్ర పూజలు చేస్తాడా? ఎవడు చేస్తాడు క్షుద్ర పూజలు? యాదగిరి గుట్ట లేదా? కండ్ల ముంగట్నే ఉంది కదా, అద్భుతమైన ఒక గుడి అది. లక్ష్మీ నరసింహస్వామి కోసం అద్భుతంగా కట్టించినటువంటి గుడి అది. ఆ యాదగిరిగుట్ట గుడి చూసినోడు ఎవడన్నా, బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడన్నా KCR క్షుద్ర పూజలు చేస్తాడంటే నమ్ముతాడా?
KCR యాగాలు చేసిండు. యాగాలు ఎవరు చేస్తారు? మంచి జరగాలని కోరుకునేటోడు యాగాలు చేస్తాడు. క్షుద్ర పూజలు ఎవడు చేస్తాడు? చెడు జరగాలని కోరుకునేటోడు క్షుద్ర పూజలు చేస్తాడు. ఆలోచన ఏరి? అసలు తెలంగాణ రాష్ట్రం తెచ్చిందే KCR. ఆ రాష్ట్రాన్ని నెంబర్ 1 స్థానంలో నిలబెట్టింది KCR. ఏం చేసిరని మీరు తెలంగాణ కోసం? బనకచర్ల ప్రాజెక్ట్ ఆంధ్ర వాడు ఎత్తుకోవద్దంటే అన్నీ మూసుకొని కూర్చున్నారు. మీరు కదా తెలంగాణకు చెడు చేయాలని చూస్తున్నది, మీరు కదా తెలంగాణ రాష్ట్రానికి కీడు చేయాలని చూస్తున్నది, మీరు కదా తెలంగాణ రాష్ట్ర అస్తిత్వమే లేకుండా చేయాలని చూస్తున్నది. KCR ఒక్కరోజు తెలంగాణకి చెడు జరుగుతుందనే ఆలోచన కలలో వచ్చినా సరే KCR లేచి వచ్చి యుద్ధం చేస్తాడు, తుక్కు తుక్కు చేస్తాడు. ఆయన యాగాలు చేసిండు, పూజలు చేసిండు, యజ్ఞాలు చేసిండు, ఒక గుడి కట్టించిండు, ప్రపంచ చరిత్రలో నిలిచిపోయేంత అద్భుతమైన గుడి కట్టించిండు, మంచి మంచి ప్రాజెక్టులు కట్టించిండు, రైతుల మంచి కోరుకున్నాడు, రైతుల ఆత్మహత్యలు తగ్గాలని కోరుకున్నాడు, ప్రతి ఎకరానికి సాగునీళ్ళు ఇచ్చిండు, ప్రతి ఇంటికి తాగునీళ్ళు ఇచ్చిండు, 44,000 చెరువులు నింపిండు, భూగర్భ జలాలు పెంచిండు. అంత మంచి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి పెడితే జస్ట్ 2 పియర్స్ కుంగిపోయినాయని చెప్పి నీళ్ళు ఎత్తిపోయకుండా లక్షల ఎకరాల పంటలు నాశనం చేసుకుంటా, రైతుల గోస ఉచ్చుకుంటా ఇలా తెలంగాణ చెడు కోరుకుంటున్నది ఎవరు? మీరా, KCR? కీడు కోరుకునేటోడే క్షుద్ర పూజలు చేస్తాడు, మంచి కోరుకునేటోడు ఎప్పుడైనా యాగాలు చేస్తాడు, యజ్ఞాలు చేస్తాడు, గుళ్ళు కట్టిస్తాడు. KCR చేసింది అదే కదా. మీరేం చేసిర్రు తెలంగాణకు చెప్పండి? మీరేం చేసిర్రు? ఒక్కటన్నా తెలంగాణకు మంచి జరగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటుర్రా? KCR కట్టిన ప్రాజెక్టులకు ప్రతిదానికి దేవుని పేరే పెట్టిండు కదా. మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, ఇట్లా మీరేం చేసిర్రు? ప్రాజెక్టులకు దేవుళ్ళ పేరు పెట్టే వ్యక్తి ఎవరైనా కీడు జరగాలని కోసం క్షుద్ర పూజలు చేస్తాడా? ఎటుగూడుక తెలంగాణ ప్రజలు మీరు చెప్పిన పనికి మాలిన మాటలిని, తలకు మాసిన మాటలిని KCR నొడగొట్టిరు కాబట్టి మళ్ళా గవే చిల్లర మాటలు చెప్తాం, ఇంకా గవే పనికి మాలిన మాటలు చెప్తామంటే జనాలంత అమాయకులు లెక్క కనబడుతుర్రా? కాదు కదా. కీడు చేయాలని కోరుకునే వ్యక్తి అయితే ఆయన కట్టిన ప్రతి ప్రాజెక్టులకి దేవుళ్ళ పేర్లు ఎందుకు పెడతాడు? కొండపోచమ్మ సాగర్ అని పెట్టి కొండపోచమ్మ పేరు పెట్టిండు, మల్లన్న సాగర్ కొమరెల్లి మల్లన్న పేరు పెట్టిండు, రంగనాయక సాగర్ రంగనాయక స్వామి పేరు పెట్టిండు, కాళేశ్వరంలో Lakshmi barrage, Parvathi barrage, Saraswati barrage అని వాళ్ళ పేర్లు పెట్టిండు. కీడు కోరుకునే వ్యక్తి అయితే, క్షుద్ర పూజలు చేసే వ్యక్తి అయితే దేవుళ్ళ పేర్లు పెడతాడా? ఇట్లా కొంచెమన్నా తెలివి ఉండాలి కదా.